डॉक्टर भाईरेड्डि शबरी डॉक्टर भाईरेड्डि शबरी अनु లోక్సభ సభ్యురాలిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొన్న భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగియుందుననియు భారతదేశపు సర్వసాధికారమున అఖండతను సమర్థించదగినయు నేను స్వీకరింప కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనయు ఆ ఈశ్వరుని సాక్షిగా ప్రమాణ స్వీకారం చేర్చున్నాను డాక్టర్ బాయిరెడ్డి శబరి డాక్టర్ బైరెడ్డి శబరి అను నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొన్న భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి భారతదేశపు సర్వసాధికారమున అఖండతను సమర్థించదగినయు నేను స్వీకరింపవు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనయు ఆ ఈశ్వరుని సాక్షిగా ప్రమాణ స్వీకారం చేర్చున్నాను